ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడైన ysr పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని అధికార టీడీపీలోని కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఉద్దేశపూర్వకంగా మరియు వ్యక్తిగత దూషణలకు అసెంబ్లీలోను మరియు మీడియా పాయింట్ల వద్ద రెచ్చిపోయారు. ఇదంతా వారు tdp అధినేత చంద్రబాబు నాయుడు దగ్గర మెప్పు పొందడానికి మరియు మంత్రి పదవులపైన ఆశ చూపడానికి. వీరు మొత్తం ysr పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని తిడితే చంద్రబాబు నాయుడు దగ్గర ఎక్కువ మార్కులు కొట్టేసి మంత్రి పదవులు కొట్టేద్దామని ఆశపడ్డారు. కానీ చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ తెరదించుతూ నోట్లో నాలుక లేని కొంతమంది tdp ఎమ్మెల్యేలు మరియు పార్టీ ఫిరాయించిన నలుగురు ysr పార్టీ ఎమ్మెల్యేలకు ఆయన మంత్రి పదవులు ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డ అనిత, పయ్యావుల కేశవ్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి వీరు మొత్తం ప్రజా సమస్యలపై పోరాడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పెట్టుకోకూడదని, కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టడం వల్లే మాకు మంత్రి పదవులు రావలేదని అనుకుంటున్నారట. జగన్మోహన్ రెడ్డిని తిడితే మంత్రి పదవులు రాలేదు ఎందుకని అనుకుంటున్నారా? వారికి జగన్మోహన్ రెడ్డిని తిట్టడం వల్ల వారికి వైసీపీ నుంచి ఆహ్వానం ఉండదు. ఇక చేసేదేమీ లేక అధికార టీడీపీలోనే ఉండాలి కాబట్టి చంద్రబాబు నాయుడు వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వలేదని తెలుస్తుంది. ఇక వీరు మొత్తం ysr పార్టీ అధ్యక్షుడితో పెట్టుకున్న సింహంతో పెట్టుకున్న ఒకటేనని, జగన్ సింహం లాంటి వ్యక్తి అని వారు చర్చించుకున్నట్లు తెలుస్తుంది. ఏదైనా సింహం సింహమే కదా, సింహం అనేది సింగిల్గా.